ఓం నమో నారాయణాయ. శ్రీ మహావిష్ణువు యొక్క 21 అవతారాలని స్మరించినంత మాత్రం చేత లేదా ఆ అవతారాల పేర్లని విన్నంత మాత్రం చేత శ్రీ మహావిష్ణువు యొక్క కృపకి పాత్రులమవుతాం. అందుకని ఆ పరమాత్ముని అవతారాలను స్మరిద్దాం, వినండి. మొట్టమొదట ఆదినారాయణుడు సనకాది మహర్షులు. సనకాది మహర్షులనగా సనకుడు, సనందనుడు, సనత్కుమారుడు, సనత్సుజాతుడు. రెండవది యజ్ఞవరాహావతారం. మూడవది నారద మహర్షి. నాల్గవది నరనారాయణులు. ఐదవది కపిల మహర్షి. ఆరవది దత్తాత్రేయ స్వామి. ఏడవది యజ్ఞావతారం. ఎనిమిదవది వృషభావతారం. తొమ్మిదవది పృథు మహారాజు. పదవది మత్స్యావతారం. 11వది కూర్మావతారం. 12వది ధన్వంతరి. 13వది మోహిని అవతారం. 14వది శ్రీ నృసింహావతారం. 15వది వామనమూర్తి. 16వది పరశురాముడు. 17వది శ్రీరామచంద్రమూర్తి అవతారం. 18వది బలరామ అవతారం. 19వది శ్రీకృష్ణావతారం. 20వది బుద్ధావతారం. 21 కల్కి అవతారం.